నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు బియ్యపిండి ఉడకబెట్టి చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకొని మనం దీంతో పాయసం చేసుకుందాం. ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్ ఈ ఐటము. ప్రతి వినాయక చవితికి వాళ్ళు మనలాగా ఉండ్రాళ్ళు, రవ్వ ఉండ్రాళ్ళు, అలా చలివిడి ఉండ్రాళ్ళు అలా కాకుండా వాళ్ళు ఇదొక ఐటమ్గా చేసి దేవుడికి నైవేద్యం పెట్టి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారు అనమాట. అందుకని నేను ఇది చూపిద్దాం అనుకున్నాను. దీంట్లోకి బియ్యపిండి ఒక గ్లాసు బియ్యపిండి, సేమ్ అదే గ్లాసుతో ఒక 2 గ్లాసులు నీళ్లు, అలాగే పిండిలోకి కొంచెంగా నెయ్యి వేసుకోవాలి కనుక, ఇది స్వీట్ ఐటమ్ కనుక నూనె కాకుండా నెయ్యి వేసుకుంటే చేతికి అతుక్కోకుండా చక్కగా వస్తాయి ఉండలు. చిన్న చిన్న ఉండలు, మన సగ్గుబియ్యం కంటే కొంచెం పెద్దవి, కుంకుడుకాయ గింజంత కంటే కొంచెం చిన్నవి ఉండలు వచ్చేలాగా మనం తయారు చేసుకుందాం. మీకు చూపిస్తాను. ముందుగా మనం ఈ వాటర్ని బాండీలో పోసుకొని మరగనిద్దాం. ఇదిగోండి, నీళ్లు తెరుతున్నాయి. ఇందులో మనం ఈ బియ్యపిండి వేసుకుందాం. ఇది ఉండకట్టకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇదిగోండి, పిండి నీళ్ళల్లో బాగా కలిసింది, ముద్దలాగా అయిపోయింది. ఈ ముద్ద మనం దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. చేతికి అతుక్కోకుండా గట్టిగా రాకుండా వస్తుందని చెప్పేసి నెయ్యి వేసుకుందాం. ఉండ్రాలు చేసుకునేప్పుడు కూడా మనం కావాలంటే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోవచ్చు చేతిలో చేసుకొని. అలాగా చేస్తే చిన్నవిగా బుజ్జిగా వస్తాయి ఉండ్రాలు, అవి అతుక్కోకుండా చక్కగా చక్కగా నీట్గా కూడా ఉంటాయి. ఇదిగోండి, తయారైపోయింది పిండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇవి కొంచెం చల్లారనిద్దాం. పిండిని ఒక పక్కన పెడితే ఒక పావు గంటలో చల్లారిపోతుంది. అప్పుడు ఉండ్రాళ్ళు తయారు చేసుకుందాం మనం.
ఇదిగోండి, బియ్యపిండితో చిన్న చిన్నగా ఉండలు తయారు చేశాను. ఈ ఉండల్ని మనం పాలల్లో వేసుకొని పాయసం చేసుకుందాము. దీంట్లోకి మనము ఇందాక నేను పిండి ఉడకబెట్టడానికి సరిపడాగా పిండి నీళ్లు మాత్రం మెజర్మెంట్స్ మీకు చెప్పాను. కొంచెంగా నెయ్యి వేసుకోవాలని, పిండి చేతికి అతుక్కోకుండా. ఇప్పుడు దాంట్లోకి మామూలుగా మనం పాయసంలో వేసుకున్నట్టే కొద్దిగా ఒక చెంచా సగ్గుబియ్యం వేసుకోవాలి, ఒక స్పూన్ సగ్గుబియ్యం వేసుకోవాలి. పాలు కాగిన తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, ఏలక్కాయలు వేసుకోవాలి. పంచదార మీరు అంతా ఉడికి పాలల్లో ఈ ఉండలు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత అంతా అయిపోయి దించిన తర్వాత మీరు పంచదార వేసుకోండి. లేని పక్షంలో పాలు విరిగిపోయే అవకాశం ఉంది. అందుకని ముందుగా మనం పాలను కాచుకుందాం. ఈ కాచుకున్న పాలల్లోకి ఆ ఉండలు వేసుకొని సగ్గుబియ్యం వేసుకొని ఒక నిమిషం ఉడకంగానే మనం దింపేసేసి దాంట్లోకి షుగర్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి వేసుకుందాము. ముందుగా పాలు కాగబెడతాను. ఇదిగోండి, పాలు కాగాయి. కొంచెం పాలు కాగంగానే మనం ఈ చేసుకున్నటువంటి బియ్యపిండి ఉండలు ఉంటాయి కదా, ఈ ఉండలు దాంట్లో వేసేసుకుందాం. ఆల్రెడీ మనం నీళ్ళల్లో పిండి చక్కగా ఉడకపెట్టుకున్నాం కదా, అందుకని పెద్ద ఎక్కువగా ఇవి ఉడకాల్సిన అవసరం ఉండదు. ఇవి కొంచెంగా మరిగితే చాలు, చక్కగా సరిపోతాయి అన్నమాట. దాంట్లోకి మనం పైగా కొంచెం కలిగి ఉండడానికి వీలుగా, కలిసి ఉండటానికి వీలుగా బైండింగ్ ఉండేలాగా మనం దీంట్లోకి సగ్గుబియ్యం ఒకటి వేసుకుంటాము. ఈ సగ్గుబియ్యంతో ఈ ఉండలు చక్కగా కలిసిపోయి బాగా ఉడుకుతాయి. కొంచెం ఉండలు ఈ ఉండలు కొంచెం బాయిల్ అయితే దాంట్లోకి మనం కొంచెం ఒక స్పూను, 1-2 స్పూన్స్ సగ్గుబియ్యం వేసుకోవచ్చు. 2 స్పూన్ దాకా కూడా వేసుకోవచ్చు. అది బాగా మనకి కలిసిపోయి పాలల్లో మంచి రుచిగా చిక్కగా ఉంటుందన్నమాట. ఇవి అలాగో బియ్యపిండివే కనుక కొంచెం ఉడికేపటికి పాలు దగ్గరకు వస్తాయి, గట్టి పడుతుంది. మరి ముందుగానే గట్టిగా చేసుకున్నాం అనుకోండి, నీళ్ళు నీళ్ళుగా పాలుగా అట్లా మరి ఇంకా అట్లా ఉంటుంది కదా అని మళ్ళీ అందులో పాలు పోసి అందులో మళ్ళీ పాలు తక్కువ అని పిండి వేసి టైప్గా తయారవకుండా మనం కరెక్ట్గా ఒక పావు లీటర్ మీద కొద్దిగా పాలు తీసుకున్నాం. ఈ పాలు ఈ దీనికి సరిపోతుంది. ఈ గ్లాసు బియ్యపిండి ఉండలకి చక్కగా సరిపోతుంది అనమాట. ఇవి ఉడకాలి. ఉడికితే కొంచెం ఉడుకు పడితే మనం దీంట్లో సగ్గుబియ్యం వేసుకుందాం.
ఇదిగోండి, సన్న సగ్గుబియ్యం తీసుకోండి. లావు సగ్గుబియ్యము తొందరగా ఉడకవు. మనకి సన్న సగ్గుబియ్యం అయితే వెంటనే ఉడికిపోతాయి అనమాట. ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యం వేసుకుంటే ఆ బియ్యపిండి ఉండలకి ఈ సగ్గుబియ్యానికి కరెక్ట్గా మీకు బైండింగ్ సరిపోతుంది. ఈ సగ్గుబియ్యం అయితే మనకి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. జస్ట్ ఒక పొంగు కనుక వచ్చిందంటే సగ్గుబియ్యం ఉడికిపోతాయి. చూడండి, ఉండలన్నీ చక్కగా ఉడుకుతున్నాయి. సగ్గుబియ్యం కూడా ఉడుకుతుంది. ఇది ఉండలు చల్లారితే గట్టిపడతాయి అన్నమాట. ఇంత పలచగా మీకు. ఇదిగోండి, ఉండలు ఉడికిపోయాయి. మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది, కలిసిపోయాయి బాగా. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయాయి సగ్గుబియ్యం కూడాను. కనుక మనం స్టవ్ ఆపేసేసేద్దాం. దీంట్లోకి మనం యాలక్కాయల పొడి, షుగర్ వేసుకుందాం. మనం ఇందాక గ్లాసు బియ్యపిండి తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ బియ్యపిండి 2 గ్లాసులు నీళ్లు తీసుకున్నాం, 2 గ్లాసులు 2.5 గ్లాసులు పాలు తీసుకున్నాం. దాంట్లోకి ఇప్పుడు ఒక గ్లాసు మనం షుగర్ తీసుకుందాం. షుగర్ వేసుకొని స్టవ్ ఆపేసేసాక మీరు షుగర్ వేసుకోండి. లేని పక్షంలో కొన్నిసార్లు విరిగిపోతాయి పాలు, మొత్తం అంతా చేసుకున్నంత వేస్ట్ అయిపోతుంది. అందుకని స్టవ్ సెగ ఆపేసాక ఇటువంటి సగ్గుబియ్యం చూసారు ఎలా వచ్చాయో, చక్కగా ట్రాన్స్పరెంట్గా గ్లాస్ లాగా ఉడికిపోయాయి. ఇది కొంచెం సేపు అయ్యి వేడి తగ్గిపోయి చిక్కబడితే మీకు బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఆ కాసేపు కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా కొంచెం చల్లారనిస్తే మనం కనుక తినేటప్పుడు ఇంత వేడి మీద ఎలాగ మనం తినలేం కదా, కొంచెం చల్లారాలి. చల్లారితే అప్పుడు ఇది ఈ బుల్లి ఉండ్రాళ్ళన్నీ దగ్గరకు వచ్చేసి మీకు చిక్కగా అయిపోతుంది అనమాట. మంచి టేస్ట్గా కనిపిస్తుంది. ఎందుకండి వేయించి పెట్టిన జీడిపప్పు బాదం పప్పు వేసాను. ఇంకా ఇవి జస్ట్ గట్టి పడ్డమే. ఉండలు చేసిన తర్వాత మటుకు దీన్ని ప్రిపేర్ చేయడం చాలా టైం తక్కువ, 5 మినిట్స్లో మొత్తం అయిపోతుంది అనమాట. ఉండలు చేయడం ఒక్కటే ఈ పదార్థానికి ఆలస్యం అయ్యేటువంటి విషయం.
ఇదిగోండి, బుల్లి బుల్లి ఉండ్రాళ్లతో తయారు చేసినటువంటి సగ్గుబియ్యము బుల్లి ఉండ్రాళ్ళు కలిపి చేసినటువంటి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళ పాయసం. ఇది చాలా ఫేమస్. మహారాష్ట్ర వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇందాకే చెప్పాను నేను మీకు ఆ విషయం. ఎస్పెషల్లీ వినాయక చవితి రోజు వాళ్ళు ఇది తప్పనిసరిగా చేసుకుంటారు అన్నమాట. అంత ప్రిఫరెన్స్ ఇస్తారు దీనికి. మీరు కూడా చక్కగా దీన్ని తయారు చేసుకొని ఆస్వాదించండి. రుచి బాగుంటుంది. చక్కగా తేతీగా ఎంతో రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఉండ్రాళ్ళు నోటికి తగులుతూ ఎంతో రుచిగా ఉంటుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అందుకని వేసాను. ఉంటాను. మీరు కూడా ఇలా చేసుకొని ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి.